ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో కుంకుమ అంటేనే లక్ష్మీ స్వరూపం. కుంకుమ లేని పూజ సంపూర్ణం. అమ్మవారికి ఎన్ని పూజలు చేసినా సరే ప్రతి ఒక్కరు జీవితంలో ఒక్కసారి అయినా అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. కుంకుమ పూజ చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన కుంకుమ పూజ మీ ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఏ రోజైనా సరే అమ్మవారికి కుంకుమ పూజ చేయవచ్చు. మరీ ముఖ్యంగా నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దుర్గమ్మ తల్లి త్వరగా అనుగ్రహిస్తుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అంతటి శక్తి కుంకుమ పూజకు ఉంటుంది. కాబట్టి ఈరోజు వీడియోలు కుంకుమ పూజలు ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి లైక్ కొట్టండి. ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉంటుంది. కుంకుమ పూజ చేయాలనుకునేవారు ఉదయాన్నే నిద్ర లేచి తల స్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. తర్వాత శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని చేతుల నిండా గాజులు వేసుకొని కుడి చేతికి తోరణం కట్టుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మీ పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి కుంకుమ పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటం లేదా దుర్గాదేవి చిత్రపటం ఉన్న సరిపోతుంది. మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని అలంకరించండి. మీరు ఉపయోగించిన నగలను పసుపు నీళ్లతో శుద్ధి చేసి అమ్మవారి పటానికి వేయవచ్చు. అలాగే గులాబీ పూలను కానీ చామంతి పూలను కానీ అమ్మవారికి సమర్పించండి. ఈ విధంగా అమ్మవారి పటాన్ని అలంకరించుకోవాలి. కుంకుమ పూజ చేసే ముందు కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 11 రూపాయి బిళ్ళలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తరువాత అమ్మవారి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రం వేసి ఈ వస్త్రం పైన కొంచెం బియ్యం పోసి ఒక తమలపాకులు పెట్టుకోండి. పసుపుతో గౌరీదేవిని తయారు చేసి తమలపాకు పైన ప్రతిష్ఠించుకోవాలి. తమలపాకులు అందుబాటులో లేని వాళ్లు విస్తరాకు ఏర్పాటు చేసుకోవచ్చు. గౌరీదేవిని తయారు చేయాలంటే కొంచెం పసుపు తీసుకుని అందులో కొన్ని పాలు పోసి గౌరీదేవిని తయారు చేయండి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి తమలపాక మీద ప్రతిష్ఠించుకోండి. గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. గౌరీదేవికి కుంకుమార్చన చేసే ముందు దీపారాధన చేసిన నైవేద్యం సమర్పించాలి. కాబట్టి బియ్యపిండితో 2 ప్రమిదలు తయారు చేసి నువ్వుల నూనె పోసి ఒక్క ప్రమిదలో రెండు వత్తులను వేసి గౌరీదేవి ముందు దీపారాధన చేయండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పందులు సమర్పించండి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. ఇక కుంకుమ పూజలు చేయడానికి 100 గ్రాముల కుంకుమను తీసుకోండి. మీకున్న కష్టాలను అలాగే మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమను వేస్తూ పూజ చేయండి. కుంకుమ పూజ చేసేటప్పుడు లలితా సహస్రనామం చదివితే చాలా మంచిది. లేదా జై దుర్గ భవాని అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. కనీసం 10 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి తల పైన అక్షింతలు వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారిని పూజించిన ఈ కుంకుమను నేలపైన పడకుండా జాగ్రత్తగా తీసి భద్రపరుచుకోండి లేదా మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఈ కుంకుమను పెట్టుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ బీరువాలో కూడా కొంచెం కుంకుమ పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. కుంకుమ పూజ చేసే స్త్రీలు ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవాళ్లు పాలు అలాగే పండ్లను స్వీకరించవచ్చు. ఇక పాటించాల్సిన నియమాలు ఏమిటంటే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో గొడవలు పడకూడదు. ఆడవాళ్లు కన్నీళ్లు పెట్టకూడదు. పూజ చేసే స్త్రీలు మంచం మీద కూర్చోకూడదు. కుంకుమ అంటేనే లక్ష్మి స్వరూపం. కుంకుమకు అత్యంత దైవ శక్తి ఉంటుంది. ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో ఓమని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే ఏదైనా మంగళవారం నాడు కుంకుమ నీటిలో ఒత్తులను తడిపి ఆ వత్తులను ఆరబెట్టి దీపారాధన చేస్తే సమస్త దేవతలు ఆశీర్వాదం పొందవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే కుంకుమ కలిపిన నీళ్లతో వారికి దిష్టి తీయండి. ఇలా చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆడవాళ్లు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే భర్త ఆయుష్షు పెరుగుతుంది. ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మంచి జ్ఞానం లభిస్తుంది. కాబట్టి చదువుకునే విద్యార్థులు ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే విద్యాబుద్ధులు సమృద్ధిగా లభించి జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. మధ్య వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఆయుష్షు పెరుగుతుంది. మీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే స్త్రీలు ఎవరికైనా బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతోనే ఎదుటివారికి బొట్టు పెట్టాలి. పొరపాటున మధ్య వేలుతో బొట్టు పెడితే వాళ్లు చేసిన పాపాలన్నీ మీకు అంటుకుంటాయి. అలాగే దేవుని పటాలకు బొట్లు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతోనే కుంకుమ బొట్లు పెట్టాలి. బొటన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలే రావు. చూపుడు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మనం తెలియక చేసిన పాపాలను తొలగిపోతాయి.
ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. చిటికెన వేలితో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు పొరపాటున కూడా కుంకుమ పెట్టుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.